హాయ్ ఫౌండర్స్, ఈరోజు మన great leader Chris Johnson sir గారి బర్త్డే. అందరూ బర్త్డే విషెస్ చెప్పండి. యాక్చువల్గా మార్టీ సార్తో కలిసి క్రిస్ జాన్సన్ సార్ ప్రతిరోజు వచ్చి మనకు onpassive గురించి అప్డేట్స్ యాష్ సార్ నుంచి తెలుసుకొని మనకు చెప్పడం అయితే జరుగుతుంది. మరి స్పెషల్గా మా ఛానల్ తరపున క్రిస్ జాన్సన్ సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి మాట, చెడు ఆలోచనలకు ఎప్పుడు చోటు ఇవ్వకండి ఫౌండర్స్. ఎందుకంటే సముద్రంలో పడవ చుట్టూ ఎన్ని నీళ్లున్నా కూడా పడవ మునిగేది లోపలికి వచ్చే నీళ్ళ వల్లే. కాబట్టి మన జీవితం కూడా అంతే. చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా ఎప్పుడైతే వాటిని మన మనసులోకి తీసుకొని వచ్చే చెడు ఆలోచన వల్లనే జీవితం నాశనం అవుతుంది. కాబట్టి onpassive గురించి నెగిటివ్గా ఎప్పుడు మనసులోకి తీసుకోకండి. Hi founders, good evening. మరి ఎక్కువ మంది వీడియో కింద కామెంట్లు కానీ అదేవిధంగా ఫోన్ చేసి అడగడం కానీ ఏంటంటే onpassive ఇంకా లేట్ అవుతుంది, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము, ఇంకెప్పుడు అని చాలామంది తమ యొక్క అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది లేట్ అవ్వడం వల్ల. మరి దానికి సమాధానం అదేవిధంగా డాక్టర్ బిల్ విలియమ్స్ సార్ కొన్ని మంచి విషయాలు చెప్పడం జరిగింది. ఆ రెండు విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యాపార దృక్కోణం నుండి పారదర్శకత, గోప్యత. గోప్యత అంటే విషయాలను రహస్యంగా ఉంచడం అన్నమాట, బిజినెస్ సంబంధించి. మరి అది onpassive సంస్థ నిర్వహించబడాలి. మామూలుగా నిజానికి మన సిఇఓ సార్ తన అప్డేట్ మరియు ఎప్పటికప్పుడు సమాచారం అందజేయడంలో చాలా పారదర్శకంగా ఉండేవాళ్ళు. మరి ఇది అందరికీ తెలుసు, ఎందుకంటే వెబినార్లలో గత వన్ ఇయర్ కిందట ప్రతి విషయం అనేది చెప్పేవాడు. అయితే గత కొన్ని నెలల కిందట జరగని ఊహించని పరిస్థితుల కారణంగా మరి ఈ పరిస్థితి మారిపోయిందనమాట. అంటే గోప్యత మొదలైన ప్రమాణాలకు ప్రస్తుతానికి కట్టుబడి ఉంది. అంటే విషయాలను దాదాపు ఏదో పకడ్బందీగా అమలు చేస్తూ ఉన్నారు. మరి విషయాలు అప్డేట్లు లేదని మనందరికీ తెలుసు. అంటే బృందం పనిచేయడం లేదని అర్థం కాదు. మరి సిఇఓ సార్ యొక్క విజన్ ప్రకారం వ్యవస్థ అనేది అమల్లోకి వచ్చాక అప్పుడు మనకు అర్థమవుతుంది. మరి డిఫరెంట్ కాన్సెప్ట్తో మంచి మరియు గొప్ప ప్రాజెక్ట్ను తీసుకురావడంలో ఎందుకు ఆలస్యమైనదో అవన్నీ మనకు విషయాలు తెలిసిన తర్వాత మనకు కంప్లీట్గా అర్థమవుతుందన్నమాట. కాబట్టి సిఇఓ మరి అతని అంకిత భావంతో కూడిన బృందం నుండి మాత్రమే మనం ఏవైనా విషయాలు వినడానికి వేచి ఉండాలి. ఓకేనా? అంటే ఇప్పటివరకు అయ్యే లేటు ఎందుకనేది వాళ్ళు చాలా తెలియకుండా చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి మనకేం తొందర మనకు తెలియని దాన్ని ఆలోచించకుండా దయచేసి టెక్ టీం నుంచి అదేవిధంగా యాసార్ నుంచి వచ్చే వినే విషయాలు మనం వినడానికి ఉత్సాహంగా ఉండాలన్నమాట. అదేవిధంగా ఇంకా బిల్ విలియం సారు ఆయన పోస్ట్లో కొన్ని మంచి విషయాలు చెప్పడం జరిగింది. మరి అది ఒక్కసారి ఏంటో తెలుసుకుందాం. డిజిటల్ ప్రపంచంలో ఒక శక్తివంతమైన శక్తి ఏంటంటే మనకు వచ్చేస్తున్న onpassive. మరి నేటి ఇంటర్నెట్ ఒక ఆపిల్ గని మరియు ఒక కర్మాగారం లాంటిది. మరి నేను చెప్పేది అదే, నిష్క్రియ సుడిగాలి వస్తుంది, భారీ యాపిల్ బాంబు పేలింది. మరి పెద్ద ఇంటర్నెట్ ప్లేయర్ల యొక్క అన్ని ప్రధాన లక్షణాలతో మీరు మీ ఆలోచన మరియు ఆలోచనను పునరాలోచించి అభివృద్ధి చేయాలి. మరి ఆన్పాసివ్లు సేంద్రియంగా మీకు ఖచ్చితంగా అందుతాయి. ఇది ఒక ఎక్స్ ఫ్యాక్టర్ మరియు మానవాళికి ఒక వరం అవుతుంది. ఇంటర్నెట్లో అతిపెద్ద స్థానాన్ని పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల మంది పారిశ్రామికవేత్తలు ఆక్రమించారు ఇప్పుడు. అర్థమైందా? ఆ పద్నాలుగు లక్షల ఇరవై నాలుగు వేల మంది ఎవరు? కాబట్టి మీరు కొత్త oes లో ప్రతీదీ చూస్తారు. మీరు ఇంటర్నెట్లో తదుపరి వ్యాపారవేత్త. అవును, మీరు రెండు వేల ఇరవై నాలుగులో బోనస్లు మరియు కమిషన్లు తీసివేస్తారు. పార్టీ సమయంలో మీ తలుపు తట్టడం జరుగుతుంది. మరి అనేక సవాళ్ళు ఉన్నప్పటికీ onpassive చాలా స్థితిస్థాపకంగా మరియు స్థానిక స్థాయిలో పనిచేయడానికి కట్టుబడి ఉంది. ఇంకా మేము రెండు వేల ఇరవై ఐదులో క్రియారహిత గనులను కూడా చూస్తాము మరియు దాని తర్వాత ప్రవహించే నీరు లెక్కలేనన్ని యాపిల్ను ఉత్పత్తి చేస్తుంది. మరి క్యాట్మో onpassive యొక్క బలమైన లక్షణం. అదేవిధంగా మెగా సామ్రాజ్యం, ఇది ఒక సూపర్ కింగ్డమ్, ఇది కంపెనీల యొక్క సమూహం. ఇంకా ఓ కనెక్ట్ కానీ, ఓ ట్రాకర్ కానీ, ఓ స్టాఫ్ కానీ, ఓ డెస్క్ కానీ, ఓ ఆడిట్ కానీ, ఓ అకౌంటింగ్ కానీ, ఓ అకాడమీ కానీ, ఓ ఎంజాయ్ కానీ, ఓ బుకింగ్ కానీ, ఇవన్నీ ప్రతి కంపెనీకి అవసరం. అదేవిధంగా ఇవన్నీ కలిసి అనేక బిలియన్ డాలర్ల మార్కెట్ క్యాప్ కలిగి ఉంటాయి. మరి మీరు నిష్క్రియాత్మక వ్యాపారవేత్త మరియు మీ ఆదాయం బహుళ వనరుల నుండి వస్తుంది. ఖచ్చితంగా అందరూ చాలా పాజిటివ్తో ఉండండి, చాలా ధైర్యంగా ఉండండి. మరి onpassive అనేది నిష్క్రియాత్మకమైనది మార్పు కోసం అని ఈ ఈ గొప్ప విషయాలన్నీ బిల్ విలియం సార్ అనేది తన పోస్ట్లో మన కోసం చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ అర్థం చేసుకోండి, అన్నీ సరైన క్రమంలోనే ముందుకు సాగుతున్నాయి. ఇక త్వరలో ముందుకు రానున్నాయి. ఓకేనా ఫౌండర్స్?